హాయ్ అండి, welcome to my channel Ashritha world. Today recipe tamato rice. ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల బాస్మతి రైస్ కడుక్కొని నానబెట్టుకోవాలి. ఇలా ముందుగా నానబెట్టడం వలన రైస్ అనేది మనకి పొడి పొడిగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయ్యాక ఒక టీ స్పూన్ నెయ్యి, ఒకటిన్నర టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని బాగా హీట్ అవ్వనివ్వాలి. ఇందులోకి ఇప్పుడు నాలుగు బిర్యానీ ఆకులు, మూడు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, మూడు యాలకులు, అర టీ స్పూన్ సాజీరా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న పది పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. టమాటో రైస్లో మనం కారం యూస్ చేయట్లే కాబట్టి కారానికి సరిపడినంత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఈ tamato rice మనకి టైం లేనప్పుడైనా లంచ్ బాక్స్లోకి తొందరగా ఏదైనా ప్రిపేర్ చేయాలి అంటే సూపర్ పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని పెట్టుకున్న రెండు టమాటో ముక్కలు వేసుకొని ఒక పది నిమిషాలు బాగా ఫ్రై అవ్వనివ్వాలి. చాలా ఈజీగా ఇంట్లో ఏం కూరగాయలు లేనప్పుడు, ఏదైనా కర్రీ చేసే ఓపిక లేనప్పుడు ఇలా ఒక్కసారి tamato rice చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఫ్రెష్గా కట్ చేసుకొని పెట్టుకున్న పుదీనా వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి ఇప్పుడు రుచికి సరిపడినంత ఒక్క టీ స్పూన్ ఉప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మూడు కప్పుల వాటర్ అనేవి యాడ్ చేసుకోవాలి. ఇందులోకి మనం ముందుగా రైస్ అనేది నానబెట్టాం కదా, అందుకని ఒకటికి ఒకటిన్నర వాటర్ అనేది యూజ్ చేయాలి. లేదంటే ఒకటికి రెండు వాటర్ యూజ్ చేస్తే రైస్ అనేది పొడి పొడిగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఒక మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు బాగా వాటర్ హీట్ అవ్వనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా నానబెట్టుకొని పెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, ఇందులోకి యాడ్ చేసుకోవాలి. బాస్మతి రైస్ అనేది ఎక్కువగా కలుపుకోకూడదు, విరిగిపోతుంది. నెమ్మది నెమ్మదిగా ఇలా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకి ఇలా రైస్ అనేది మొత్తం వాటర్ అంతా అబ్జర్వ్ చేసుకొని రెడీ అవుతుంది. ఇలా ఒక్కసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ బాగా ఉడకనివ్వాలి. టెన్ మినిట్స్ తర్వాత మనకి ఎంతో టేస్టీ అయిన tamato rice అనేది రెడీ అయింది. ఫ్రెష్గా కట్ చేసుకొని పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకుంటే super tasty and healthy lunch box అనేది రెడీ అవుతుంది. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.